మీ వంటలకి స్వాగతం. ఈరోజు మనం వంకాయ అల్లం ఎప్పుడు వేసుకుంటున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు వేస్తాను. వాటర్ ఇలా పెట్టుకుని అందులో పచ్చిమిరపకాయలు, చిక్కుడుకాయలు ఇలా ముక్కలు చేసుకుని వేసుకోవాలి. వంకాయ ముక్కలు ఎలా కోసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకోవాలి. వంకాయలు వేసాం కదా, కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ముక్కలు కండ్రకుండా ఉంటాయి. వంకాయలు కొంచెం అదోలా ఉంటాయి కదండి, అందు గురించి వేసాను ఇలాగా. ఇలా మూత పెట్టుకుని వంకాయ అల్లం ఎప్పుడు చాలా సింపుల్గా అయిపోతుంది. దీన్ని ఇప్పుడు మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. చూసారా ఎలా ఉడికినాయి కదా. ఇప్పుడు తీసేసుకుని మనం వార్చుకోవాలి ఇవి. ఇప్పుడు ఇలా వేసుకుని పచ్చిమిరకాయలు ఉడకపెట్టుకున్నాం కదా అవి, అల్లం ముక్కలు, వెల్లుల్లి రేకలు ఇప్పుడు తెంచుకోవాలి. ఇది కచ్చా పచ్చగా ఇలా అనుకోవాలి. అయిపోయింది. ఆయిలు నేను 5 స్పూన్లు వేసుకున్నాను. శనగపప్పు ఒక స్పూను, ఒక స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఈ వంకాయ అల్లం ఎప్పుడు చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ పోపులు వేసేసుకుందాము.
ఇప్పుడు చింతపండు గుజ్జు కూడా వేసుకుందాము. మనం ఇప్పుడు నూరుకున్నాం కదా, పేస్ట్ కూడా వేసుకుందాము. కొద్దిగా పసుపు, ఇప్పుడు వంకాయ చిక్కుడుకాయ వేసేసుకుందాము. సాల్ట్ అందులో కొద్దిగా వేసుకున్నాం కదా ఉడకబెట్టేటప్పుడు, మళ్ళీ వేసుకోవాలి, సరిపోదండి. మీ రుచికి తగ్గ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అందరూ ఎక్కువ తిన్నారు కదా, చూసుకుని వేసుకోండి. ఈ వంకాయ అల్లం ఎప్పుడైతే చాలా బాగుంటుంది. కొద్దిగా ఇంగువ, ఎంతో కాదు లైట్గా ఇంగు వేసుకుని ఇలా కలబెట్టుకుని, ఇంగు పోపులో వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు. దీని కాంబినేషను రసం పెట్టానండి, మరుగుతుంది. ఈ వంకాయ అల్లం ఎప్పుడు చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటేని. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో ఏంటో కామెంట్ పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మాకు తెలియాలి కదా మీరు మా వంటలు ఎలా ఉన్నాయి ఏంటో. మీరు వండుకుని అప్పుడు నాకు కామెంట్లు పెట్టండి ఎలా ఉన్నాయి ఏంటో. బాగుంటే బాగుంది అనండి, లేకపోతే లేదు. కాకపోతే ఈ అల్లం వంకాయ అల్లం వేపుడు చాలా బాగుంటుంది. ఇందులోనే చిక్కుడుకాయలు కూడా వేసాం కదా.
నా చిన్నప్పుడు ఎక్కువగా వేసుకు తినేవాళ్ళమండి ఇది. ఇప్పుడైతే నేను పెద్ద వెయ్యట్లేదు. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం. అయిపోయింది. కొత్తిమీర వేసుకుని దింపేసుకుందాం. చూసారా ఎంత బాగుందో? మీరు కూడా ఎలా ట్రై చేయండి. వంకాయ చిక్కుడుకాయ అల్లం ఎప్పుడు రెడీ.